పనిచేసిన పస్తులే, దేవుడు వరమిచ్చినా పూజారి కనికరించలేదు అన్నట్టుగా ఉంది ఉపాధి హామీ కూలీల పరిస్థితి. కనీస రోజువారీ వేతనం రెండు వందల డెబ్బై రెండు రూపాయలతో సంవత్సరానికి వంద రోజుల పాటు ఉపాధి హామీని కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వాలు హామీ అయితే ఇవ్వడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనే పేరుతో సంవత్సరానికి వంద రోజుల పాటు ఉపాధి హామీ పథకాన్ని మనకు అమలైతే చేయడం జరిగింది. గతంలో మనకు పనిచేసిన వారం రోజుల తర్వాత, అంటే వారంలో ఒకరోజు కంపల్సరీగా ఈ వారం రోజులకు సంబంధించి డబ్బులు అనేవి అర్హులైన కూలీల ఖాతాల్లో జమ అయితే అయ్యేవి. కానీ గత పరిస్థితి ప్రస్తుత పరిస్థితి డిఫరెంట్గా ఉంది. మనకు మూడు నెలలు అయినప్పటికీ కూడా కూలీల ఖాతాల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి జమ అయితే కాలేదు. ఒక్కో కూలీకి ఇరవై వేల రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల వరకు బకాయిలు ప్రభుత్వం వారైతే చెల్లించాల్సి అయితే ఉంది. ఈ రోజు ఈ వీడియోలో మనం మరి ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి అర్హులైన కూలీల ఖాతాల్లో జమ కాకపోవడానికి అసలు కారణం ఏంటి, ఆ యొక్క డబ్బులు అనేవి మన ఖాతాలో జమ అవ్వాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరు కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, భారతదేశంలో ఎలక్షన్ సమయంలో ప్రభుత్వాలు మారే క్రమంలో అధికారులు ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళ యొక్క బకాయిలను వాళ్ళు చెల్లించకుండా ఎగ్గొట్టడం జరిగింది. ఇది పెద్ద స్కామ్ అనమాట. సో ఆల్రెడీ మనకు దీని మీద ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అంతేకాదు మనకు బ్యాంక్ అకౌంట్స్లో మనకి అకౌంట్ అనేది ఫ్రీజ్ అయితే మాత్రం మనకు కంపల్సరీగా ఈ యొక్క అమౌంట్స్ అనేవి మనకి ఖాతాలో జమ కావని చెప్పేసి మనకైతే ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంతేకాదు బ్యాంక్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, ఏమనంటే మీరు ఎవరైతే బ్లాక్ అయిన అకౌంట్స్ ఉన్నాయో వాటిని మీరు వెంటనే యాక్టివ్ చేయండి అని చెప్పేసి. మన బ్యాంక్ సంస్థ వారు ఏం చెప్తున్నారంటే, కేవలం మేము రోజుకి ముప్పై బ్యాంక్ అకౌంట్స్ మాత్రం మేము అన్ఫ్రీజ్ చేయగలం, అంటే యాక్టివేషన్ చేయగలం. సో ముప్పై దాటితే మాత్రం మాకు అవకాశం లేదని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు చెప్తుంది జరుగుతుంది. అంతేకాదు ఒకవేళ మీ యొక్క అకౌంట్ మాత్రం ఫ్రీజ్ అయితే మాత్రం మీరు వెంటనే బ్యాంక్ దగ్గర వెళ్ళి యాక్టివేషన్ చేసుకోండి. అది మీకు ఎస్బీఐ కావచ్చు, లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావచ్చు, లేకపోతే యూనియన్ బ్యాంక్ అకౌంట్ కావచ్చు, సో what ever అనమాట, లేకపోతే చైతన్య గోదావరి బ్యాంక్ అకౌంట్ కావచ్చు. మీరు కంపల్సరీగా ఈ కేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ ఉండాలి. అంతేకాదండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సో పాన్ కార్డ్ అయితే లింక్ అయితే అయి ఉండాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటుగా మన పోస్ట్ ఆఫీస్ వారు మరో విషయం కూడా చెప్తున్నారు. ఆ విషయం దేని గురించి అంటే, సాఫ్ట్వేర్ అప్డేట్ చేయడం కారణంగా కూడా ఈ యొక్క డబ్బులు అనేవి ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళ ఖాతాలోకి జమ చేయడం అనేది కాస్త ఆలస్యం అయితే అవుతుందని చెప్పేసి. సో అంతేకాదు సర్వర్ డౌన్లో ఉన్నప్పుడు కూడా మేము డబ్బులు అనేవి జమ చేయలేమని చెప్పేసి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ సంస్థ వారు చెప్తున్నారన్నమాట. మా విలేజ్లో ఒక పర్సన్ నన్ను అయితే కాంటాక్ట్ అయితే అయ్యారు. సో ఏమనంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఇంకా పడలేదు, ఏం చేయాలని చెప్పేసి. సో అతను నేను మీకు చెప్పాను కదా, ఇవన్నీ కూడా అతను చెప్పాను. అతను బ్యాంక్ దగ్గర వెళ్ళి అతని అకౌంట్ చెక్ చేసుకుంటే అతని యొక్క అకౌంట్ అనేది ఫ్రీజ్ అయితే అవ్వడం జరిగిందన్నమాట. దాన్ని అతను వెంటనే యాక్టివేషన్ చేసుకున్నాడు. విత్ ఇన్ వన్ వీక్లోనే ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అతని ఖాతాలో జమ అయితే కావడం జరిగింది. అంతేకాదండి, సో ఒక ప్లేస్లో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే నాలుగు సంవత్సరాల వరకు ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఏవైతే డబ్బులు పడినాయో కూలీ డబ్బులు అతను వాటిని విత్డ్రా చేయకుండా సో ఒకేసారి తీసుకుందాం అని చెప్పేసి అతను ఆలోచించాడు. సో రీసెంట్లీగా అతను ఈ రెండు వేల ఇరవై నాలుగు మన జూన్లో అతను బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతను అమౌంట్ విత్డ్రా పెట్టనంటే సో వాళ్ళు ఏం చెప్పారంటే మీ అకౌంట్లో కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి వాళ్ళే చెప్పడం జరిగింది. ఇతను ఒకసారి షాక్ అయిపోయాడు, అదేంటి అసలు నేను ఒక్క రూపాయి కూడా తీయలేదు కదా అని చెప్పేసి. సో వాళ్ళు ఏం చెప్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో లేదు, సో యాక్టివ్లో చేసుకోండి, పెండింగ్ అమౌంట్ మొత్తం పడుతుంది అని చెప్పేసి సో వాళ్ళైతే చెప్పడం జరిగింది అనమాట. అతనైతే చాలా టెన్షన్లో ఉన్నాడు, సో ఎందుకంటే ఆ డబ్బులు వస్తాయో లేదో అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు కూడా నేను చెప్పిన ఈ విషయాలు మీరు పరిగణలో తీసుకొని ఒకసారి మీరైతే బ్యాంక్ వెళ్ళండి. సో కంపల్సరీగా మీకు డబ్బులు అనేది పడతాయి. ఓకే ఫ్రెండ్స్, అంతేకాదు సో మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఈ ఎలక్షన్ సమయంలో కొంతమంది నిధులు మింగేశారు, అయినా సరే గవర్నమెంట్ వాళ్ళు దాన్ని మనకు సెటిల్మెంట్ చేయడం జరుగుతుందన్నమాట. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన యూట్యూబ్ ఛానల్ని subscribe daily follow. Thanks for watching.